Kurchi Tatha arrest కారణం ఇదే. గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడతపెట్టి సాంగ్ ఓ ఊపు ఊపింది. థియేటర్స్లో మహేష్ బాబు కుర్చీ మడతపెట్టి అంటూ మాస్ స్టెప్పులు వేస్తుంటే అతని ఫ్యాన్స్కి నిజంగానే పూనకాలు వచ్చాయి. అయితే ఈ పచ్చి బూతుకి హక్కుదారుడే ఈ కుర్చీ తాత. కుర్చీ మడతపెట్టి అంటూ సోషల్ మీడియాను షేక్ చేసిన కుర్చీ తాతను హైదరాబాద్ జూబ్లీ హిల్స్ పోలీసులు అరెస్టు చేశారనే విషయం వెలుగులోకి వచ్చింది. శృంగార నటి స్వాతి నాయుడు, వైజాగ్ సత్య ఫిర్యాదు మేరకు కుర్చీ తాతను అరెస్టు చేసినట్టు తెలుస్తోంది. తనని బూతులు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని, తన డబ్బులు కాజేసి వైజాగ్ పారిపోయారని, నోటికొచ్చినట్టు తిడుతున్నాడని, అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టు వైజాగ్ సత్య చెప్పాడు. ఇటీవలే మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడతపెట్టి సాంగ్ ఎంత పెద్ద వైరల్ అయిందో తెలిసిందే. ఆ సాంగ్ లో కుర్చీ తాత పాపులర్ డైలాగ్ ను వాడుకున్నందుకు గాను మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కుర్చీ తాతను ఇంటికి పిలిపించుకొని ఆర్థిక సాయం చేశారు. అయితే వైజాగ్ సత్య సాయంతో తమన్ని కలిశాడు కుర్చీ తాత. వైజాగ్ సత్య వల్లే తన్ని గుర్తింపు వచ్చిందని చెప్పిన కుర్చీ తాత ఆ తర్వాత రివర్స్ అయ్యారు. వైజాగ్ సత్య తన పేరు ఉపయోగించుకొని డబ్బులు సంపాదిస్తున్నాడని, అతను కనిపిస్తే నరికేస్తా, చంపేస్తా అంటూ బెదిరిస్తూ వీడియోలు షేర్ చేయడంతో వైజాగ్ సత్య కుర్చీ తాతపై కంప్లైంట్ ఇచ్చాడు. అసలు గొడవ ఎందుకు వచ్చింది? నిన్నటి వరకు వైజాగ్ సత్యని ఆకాశానికి ఎత్తేసిన కుర్చీ తాత ఎందుకు రివర్స్ అయ్యాడంటే, తనని తమన్ దగ్గరకు తీసుకొని వెళ్ళినట్టే మహేష్ బాబు దగ్గరకు కూడా తీసుకొని వెళ్లాలని పట్టుపట్టాడట కుర్చీ తాత. అది సాధ్యం కాదని వైజాగ్ సత్య చెప్పడంతో కుర్చీ తాత తన్ని టార్గెట్ చేస్తున్నాడని పారిపోయాడని వైజాగ్ సత్య. జనవరి 12న కుర్చీ తాత తన్ని బూతులు తిడుతూ ఓ యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడంతో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడు వైజాగ్ సత్య. అదే రోజు స్టేషన్ కి వచ్చిన కుర్చీ తాత ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తిట్టమన్నారని తిట్టానని చెప్పాడట. ఆ తర్వాత మళ్ళీ తన్ని తిడుతూ వీడియోలు పెట్టడంతో పోలీసుల్ని ఆశ్రయించినట్టు చెప్పాడు వైజాగ్ సత్య. 2 రోజులుగా కుర్చీ తాత కోసం పోలీసులు వెతుకుతున్నారని, చివరికి బుధవారం నాడు అరెస్టు చేశారని చెప్పాడు వైజాగ్ సత్య. ఇప్పుడు కూడా యూట్యూబ్ వాళ్ళు మందు పోయించి తిట్టమన్నారు కాబట్టే తిడుతున్నట్టు చెప్తున్నాడని, అతని బూతులు భరించలేకే అరెస్టు చేయించినట్టు చెప్పాడు వైజాగ్ సత్య. కుర్చీ తాత అసలు పేరు అహ్మద్ పాషా. హైదరాబాద్ లో కృష్ణకాంత్ పార్క్ వద్ద ఉంటాడు. ఇతని భార్య, కొడుకులు, కూతుర్లు ఉన్నారు. అయితే ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా ఇలా రోడ్లపైనే తిరుగుతూ వాళ్ళని వీళ్ళని తిడుతూ కుర్చీలు మడత పెడుతుంటాడు ఈ తాత. అయితే యూట్యూబ్ ఛానల్స్ ఇతని బూతుల్ని వైరల్ చేయడంతో ఇతని పాపులర్ డైలాగ్ కుర్చీ మడత పెట్టే బాగా పాపులర్ అయ్యింది.